హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే చక్కగా మన గార్డెన్లో అన్నీ మీరు చూసారు. మన కూరకి హార్వెస్ట్లు కూరగాయలే కాకుండా పళ్ళు, పూలే, మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ చూస్తున్నారు కదా. అదే కాకుండా మన హెయిర్ ఆయిల్ ప్లాంట్ కూడా ఉందండి. హెయిర్ ఆయిల్ ప్లాంట్ ఏంటనుకుంటున్నారా? ఆయిల్ రాదండి అది. ఆయిల్ తయారు చేసుకోవడానికి మనం దాన్ని ఉపయోగించుకుంటాము. చాలా మెడిసినల్ వాల్యూస్ ఉండదు. ఇప్పుడు మార్కెట్లో చాలా ఎక్కువ ధర కూడా ఉందన్నమాట. ఆ ఆయిల్కి అంత డిమాండ్ ఉంది. దాని రిజల్ట్ కూడా అలాగే ఉందండి. నేను అది చాలా రోజుల నుంచి వాడుతున్నాను. ఇంతకీ ఏం ప్లాంట్ అండి అది, ఎలాగంటున్నారా? ఓకే అండి, ఆ వీడియోలోకే వెళ్దాం మనం. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు మీకు అందరికీ కూడా శుభోదయం. అయితే ఫ్రెండ్స్, మీరు మీకు ఈ వీడియోలు కానీ మీకు నచ్చుతున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియో నచ్చితే లైక్ చేయండి, అది మర్చిపోతున్నారు. ఓకేనా? ఒకసారి మరి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కంటిన్యూగా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోని లైక్ చేయండి, ఒక లైక్ వేయండి. ఓకేనా? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే దాని పేరు కేశవర్ధిని అండి. కేశవర్ధిని హెయిర్ ఆయిల్. ఈ కేశవర్ధిని హెయిర్ ఆయిల్కి ఈరోజు మార్కెట్లో చాలా డిమాండ్ ఉందండి. ఎక్కువ కాస్ట్ ఉంది. చిన్న చిన్న డబ్బాలు చాలా కాస్ట్ ఉందన్నమాట. కేశవర్ధిని హెయిర్ ఆయిల్ అంటే మీకు మెడిసిన్ షాపుల్లోని, ఆయుర్వేదం షాపుల్లోని హెయిర్ ఆయిల్స్ ఇప్పుడు మామూలు షోరూమ్స్లో కూడా దొరుకుతున్నాయి. కేశవర్ధిని అంటే కేశానికి వర్ధిని అనమాట. కేశాలంటే మన జుట్టు కదా, అదనమాట. అది చక్కగా మన గార్డెన్లో ఒక చిన్న కొమ్మ పెట్టుకుంటే దాంతో మన హెయిర్ ఆయిల్ చేసుకుని చాలా బాగుంటుంది. నేనేంటంటే నేను చాలా హెయిర్ ఆయిల్స్ నేను ట్రై చేశాను. మన గార్డెన్లో ఉంటాయి కదండి చక్కగా మందారాలు, మన కచ్చూరాలు, తర్వాత మెంతులేసి, గోరింట వేసి అన్నీ మా ఆయిల్స్ తయారు చేసుకొనే నేను వాడతాను తప్ప డైరెక్ట్గా నేను కొబ్బరి నూనె ఎప్పుడు వాడనండి. దానికి ఏంటంటే ఎలా తయారు చేసుకోవాలనేది కూడా ఈ వీడియో చూద్దాం. ముందుగా మొక్కను చూద్దాం. మొక్కను చూసి ఈ వీడియో ఈ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దామా. దాని పేరు కేశవర్ధిని అండి. మా గార్డెన్లో చక్కగా పెంచుకుంటున్నాను. దాని కొమ్మ ద్వారాగా చాలా చక్కగా చిన్న కొమ్మ తెచ్చి పెట్టుకున్నారంటే అయిపోతుంది. నా గార్డెన్లో అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఇస్తున్నాను. ఎందుకంటే అలా కట్ చేసి ఇవ్వకపోతూ ఉంటే అది ముదిరిపోయి మొక్క చచ్చిపోయే ప్రమాదం కూడా ఉంటుంది అనమాట. అందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి నేను కట్ చేసి ఇస్తూనే ఉంటాను, అందరూ వేసుకుంటున్నారు. అయితే ఇక తాలూకు ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దాని రిజల్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. నేను ఇప్పటికి మూడోసారి నేను ఆయిల్ తయారు చేసుకోవడం, రిజల్ట్ బాగున్న తర్వాత ఈ వీడియో చేద్దాము అనేసి నేను ఏది కూడా నేను వీడియో డైరెక్ట్గా చేయనండి. అది ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ కింద వాడుకుంటాను. ఆ రిజల్ట్ బాగుంది అనుకుంటే నేను చేస్తాను. నాకైతే నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ హెయిర్ ఫాల్ అంటే బాగా తల జుట్టు రాలిపోతున్న దూరం ప్రతిసారి ఇంత ముద్ద వస్తూనే ఉంటుంది. తలస్నానం చేసేమాట బాత్రూమ్ షింక్ దగ్గర ఇంత ముద్ద ఉంటుంది అనమాట. అలా ఉండేది. కానీ ఇప్పుడు ఇది వాడిన దగ్గర నుంచి అండి ఉన్న హెయిర్ ఫాల్ తగ్గిందండి, జుట్టు రాలడం తగ్గింది. ఉన్న ఈ పిల్లకైనా కొంచెం పెరగకపోయినా పర్వాలేదు, కానీ ఉన్నది నిలబడితే చాలండి, ఉన్నది పోకుండా ఉంటే చాలు అనుకుంటాను నేను. చక్కగా ఉంది, తిక్కగా చాలా చక్కగా ఇలాగే నాకు నిలబడిందండి. పెరగకపోయినా పర్లేదు అన్నాను కదా, పెరగడం పెరిగింది లేదు నేనైతే గమనించలేదు. కానీ ఓడడం మాత్రం మనకు ఓడడం ఎలా తెలుస్తుంది? మనం దువ్వినప్పుడు దువ్వెనకు వచ్చేసిన జుట్టు, స్నానం చేసేటప్పుడు బాత్రూంలో షింక్ దగ్గర ఉండిపోయే జుట్టు, అదే కింద బాత్రూమ్ హోల్ దగ్గర చుట్టుకుపోతుంది తలస్నానం అయిపోయిన తర్వాత. అలా దాన్ని బట్టి మనం హెయిర్ ఫాల్ గుర్తిస్తాము. పెరిగిందా లేదనేది మాత్రం పెద్దగా నాకు తేడా కనిపించదు. కానీ నాకు జుట్టు ఊడడం తగ్గింది. అంటే మాకు వయసున్న పిల్లలకైతే పెరుగుతూ ఉంటుంది, మా ఏజ్లో కొంచెం అంత పెరుగుదల ఉండదు కదా. ఓకే అండి, అయితే వీడియోకి వెళ్ళిపోదామా? వీడియోకి వెళ్ళిపోయి అసలు అదేం ప్లాంట్, ఎలా ఉంది, ఏంటి అని కూడా మనం నేర్చుకుందాం. అలాగే ఈరోజు ఏంటంటే చక్కగా నాకు ఈరోజు ఫంక్షన్ కూడా ఉంది. ఫంక్షన్ చుట్టాలు కూడా వచ్చి మీకు గార్డెన్ చూస్తాం అబ్బాయి ఈరోజు అడిగారు. తప్పకుండా రండి అన్నాను. ఈరోజు గబగబా మనం హెయిర్ ఆయిల్ చూసుకొని మనం ఆ ఆకులు కోసుకొని నేను వెళ్దాం. ఇలా ఫంక్షన్ టైం అయిపోయి ఫంక్షన్కి వెళ్ళొచ్చి నైట్కైనా సరే మీకు ఈ ఆయిల్ మీకు ఈరోజు నేను చేసి చూపిస్తాను. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఆ ప్లాంట్ ఇదేనండి, కేశవర్ధిని హెయిర్ ఆయిల్ తయారయ్యే ప్లాంట్ ఇది. ఆ మొక్క చక్క చిన్న కొమ్మ పెట్టుకుంటే వచ్చేస్తుందండి. పువ్వులు కూడా చూసారా ఎంత అందంగా ఉన్నాయో. మన హెయిర్ ఆయిల్ తయారు చేసుకునే మొక్క మన గార్డెన్లోనే ఉందంటే ఎంత సంతోషం కదా. దీని కొమ్మలు చాలామందికి మన ఫ్రెండ్స్కి ఏంటి, గ్రూప్ సభ్యులకి ఏంటి అందరికీ ఇచ్చాను. ఇప్పుడు దీన్ని నేను హార్వెస్ట్ చేసి చక్కగాను హెయిర్ ఆయిల్ తయారు చేసేసుకుందామా. ఇక నేను ముదురు కొమ్మలన్నీ తీసి కట్ చేస్తున్నానండి. ఎందుకంటే కట్ చేయకపోతే చెట్టు పాడే, మళ్ళీ కొత్త చిగురు రావాలంటే పాతవన్నీ తీసేయాలన్నమాట.
దగ్గరలో చూపిస్తాను. ఇలా మొక్క చూపిస్తే
ఇది ఆ హెయిర్ ఆయిల్ ప్లాంట్. చాలా ఎక్కువ కాస్ట్ అండి అది. బయట కేశవర్ధిని హెయిర్ ఆయిల్ అంటే చాలా ఎక్కువ కాస్ట్, ఆయుర్వేదం షాపుల్లో అమ్ముతారు అది.
ఇది పావు కేజీ ఆయిల్ చేసుకోవచ్చు.
కాబట్టి మనం ఈ చిన్న కొమ్మ తెచ్చి పెట్టుకున్నారంటే ఆయిల్ మనమే తయారు చేసుకోవచ్చు. 2 నిమిషాల్లో ఆయిల్ తయారైపోద్ది.
ఇది పావు కేజీ ఆయిల్ వరకు చక్కగా ఇంత ఆకు సరిపోతుంది అనమాట.
ఈజీ ప్రాసెస్. ఇది హెయిర్ ఆయిల్ ప్లాంట్ అని అంటాను నేనైతే మాత్రం.
పచ్చాకులతోనే చేసుకోవచ్చు. ఇది పచ్చాకులతోనే చేయడం చూపిస్తాను కిందకి వెళ్ళిన చూడండి, ఆయిల్ తయారు చేసుకున్నాను.
మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్నదండి తలకి. నేను ఎక్స్పెరిమెంట్ చేసి మీకు ఈ విషయాన్ని మీ ముందు ఉంచుతున్నాను. ఓకే అండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఆయిల్ తయారు చేయడం చూపిస్తాను. అలాగే ఇక్కడ కొత్తగా పెట్టుకున్న టబ్బులు, సాయిల్ మిక్స్ చేసిన టబ్బులు ఉన్నాయి కదండి, వాటిని కొన్ని క్యాప్సికమ్ పెట్టాను. నారు దొరికింది, క్యాప్సికమ్ పెట్టాను. అయితే ఇలా ముడత వచ్చిందండి. ఆ ముడత వచ్చినవి ఏం చేయాలి అని అనేసి అంటే ఇలా తీసేయాలండి. ఆ ఆకులు ఉంచకూడదు, అటు తెగులుంది కదా, వాటిని ఉంచకూడదు అనమాట. తెగుళ్ళను సగం మన చేత్తో నివారించుకోవచ్చు. ఇక్కడ చూసారా, ఇక్కడ గంగవాయిలు సాయిల్ మిక్స్లో కంపల్సరీగా పునర్నవ గంగవాయిలు కుప్పలు తెప్పలుగా కాస్తుందండి. ఇంతకుముందు కూడా చాలా ఈ టబ్లోనే హార్వెస్ట్ చేశాను, చిన్న చిన్న వదిలేసాను కదా, ఇప్పుడు పెరిగాయి. పెరిగి ఈ విధంగా వచ్చింది. ఈరోజు నాకైతే ఆకుకూర వచ్చేసినట్టే. డైలీ ఆకుకూర ఉంటుంది కదా మన గార్డెన్లో. ఈరోజు గంగవాయిలు వచ్చిందనమాట. నవనవలాడుతూ భలే ఉంది కదా. అలాగే గడ్డిపోసలు చిన్న చిన్నవని అశ్రద్ధగా వదిలేయకండి, అయ్యే పెరిగిపోయే శక్తి అంతా లాగేస్తాయి. ఏ చిన్న మనకు అక్కర్లేని మొక్క కూడా, చిన్న కంట్లో పడిన మొక్క అయినా సరే ఉండకూడదండి. ఎందుకంటే దానివల్ల మనకు రావాల్సిన క్రాపు తగ్గిపోద్ది అనమాట, వాటికి బలం తగ్గిపోద్ది. ఈ విధంగా ఎప్పటికప్పుడు మన టబ్బులు క్లీన్గా ఉంచుకోవాలి. ఒకేసారి వదిలేసామంటే చాలా ఎక్కువైపోయి ఒక్కసారి ఎక్కువ పని చేయలేమండి. ఏ రోజు దారో చక్క నిదానంగా దాన్ని మనం క్లీన్ చేసుకుంటే సరదాగా గార్డెనింగ్ చేసేవచ్చు అనమాట. ఓకేనా. ఇంకా నేను ఇది కట్ చేసి ఇలా ఉంచేసరికి మా మనవడు వచ్చిన పెద్ద మనవడు, అమ్మమ్మ నాకు వామాకు కావాలి అమ్మ అడిగారు అని అనేసి. చూసారా కట్ చేసాడు వాడు, ఎంత పెద్ద పెద్దగా పెరిగిందో. బకెట్కి ఇలా బకెట్లో ఉంది, అవతలకి చక్కగా ఆ గ్రిల్స్ మీద అవతలకి పెరిగిపోయి హ్యాంగింగ్ అయిపోయిందండి. చాలా హ్యాంగింగ్ అయిపోయింది. చూడండి ఎలా ఉందో. అవతలకి పెరిగి పెద్దదే ఇంత హ్యాంగింగ్ అవుద్దని నాకే తెలియదు, బుషీగా పెరుగుద్దని నాకు తెలుసు. అది ఈరోజు చూడండి ఎంత పెద్దది కట్ చేసాడు. అబ్బా ఎంత ఎంత పొడవుగా ఉంది కదా. ఆ చక్కగా రసం చేసేసుకోవచ్చు అండి దాంతో. అది నా రెసిపీస్లో ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్ వచ్చారు చూడండి. వచ్చి ఒక్కొక్కరేమో చక్కగా హాయ్ చెప్తూ మొక్కలన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు, ఇంకో ఫ్రెండ్స్ వీడియోలు తీసుకుంటున్నారు. ఇంకా చెప్పాను కదండి, మా ఇంట్లో ఫ్రెండ్స్ వచ్చారు అంటే మేము ఎక్కువ టైం గార్డెన్లోనే గడుపుతామన్నమాట. ఇంట్లో చాలా తక్కువ. పద పద పైకి వెళ్దాం చూద్దాం పద చూద్దాం పద అని మొక్కలను చూడడం మాకు సరదా అనేసి గార్డెనింగ్ ఫ్రెండ్స్ అందులోకే వస్తారు, మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అలాగే వస్తారు. అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. ఇంకా ఎవరైనా వచ్చినట్టు మా ఎంజాయ్మెంట్ అంతా మా గార్డెన్లోనే.
ఫ్రెండ్ అండి, వీళ్ళ ఇంటికి మేము వచ్చాము. మా ఊరు నుంచి మా అమ్మమ్మ గారు, మా చెల్లెళ్ళు అందరూ వచ్చారు.
చెల్లెలు వాళ్ళు
అందరికీ ఒకసారి ఇలా తిప్పమ్మా వీడియో.
హాయ్ ఫ్రెండ్స్,
మా చెల్లె వీడియో తీస్తున్నారండి. చాలా బాగున్నాయండి. ఈవిడ చాలా చాలా మొక్కలను పెంచారు. మేము కూడా అడుగుతున్నాం కొన్ని మొక్కలు మాకు ఇవ్వాలి అనేసి అని.
నేను ఉన్నదే అందుకు కంపల్సరిగా నేను ఇవ్వడానికి.
Thank you, thank you, love you అండి.
పెంచడం పంచడం మా ధ్యేయం. పెంచడం పంచడం మా ధ్యేయం.
ఇక్కడ కృష్ణయ్యని కూడా ఆమె పెట్టుకున్నారు.
అది
ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ మొక్కలు, గులాబీలు, కనకాంబరాలు, మళ్ళీ బంతి, అన్నీ కృష్ణయ్యకి సమర్పించటం కోసం అండి.
ఇవన్నీ ఎవరికి? కృష్ణయ్యకి అర్పితం అంతే.
కృష్ణయ్యని చూడగానే ఏదో ఒక ఆనందం, చెప్పుకోలేని ఆనందం. అతను ముద్దుల కృష్ణుడు కదండి.
ముద్దుల కృష్ణ, వెన్న కృష్ణ
అందుకు ఆ కృష్ణయ్య కోసం చిన్నది ఒకే ఒక బిట్టు, ఎక్కువ కాదు, నాకు గుర్తొచ్చింది
ఆన్ చేస్తా లేదా? అవుతుంది అవుతుంది.
చిన్న పాట. రామనామతనిది రామవు నీవైతేను, శ్యామనవర్ణమతడు శ్యామవు నీవు. రామనామతనిది రామవు నీవైతేను, శ్యామనవర్ణమతడు శ్యామవు నీవు. వామనుడందురతనిని వామనయనవు నీవు. వామనుడందురతనిని వామనయనవు నీవు. కరిగాసే తాను నీవు కరియానవు. కళ్యాణమమ్మ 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 కళ్యాణమమ్మ. చాలు.
చాలా బాగా
కాకపోతే చాలా ఎండగా ఉందండి, అందుకని అలా ముసుగేసుకున్నాను. అలాగని నాకు ముస్లింలు గట అనుకోకండి, ముస్లింలు కానీ మార్వాడీలు కానీ కాను, ప్యూర్గా హిందూను.
pure pure Hindu Hindu Hindu.
ఎండ చాలా ఎక్కువగా ఉందండి. చాలా thanks అండి.
అమ్మా నీ పేరేంటి?
అంతేనా?
రేవతమ్మ.
యాతమ్మ. మీ కాలంలో ఏమేమి ఆకుకూరలు తినేవారు?
ఒకటే కూరల గురు కూర బొలుసు కూర అది ఒకటి కాదు అన్ని మూలం.
పేర్లు చెప్పు, నీకు గుర్తున్న పేర్లు చెప్పు. నీకు గుర్తున్న పేరు, నీకు పేర్లు చెప్పవా?
తిన్నాం
అప్పుడు ఏం ఆకుకూరలు తిన్నావు చెప్పని తెలుసుకోవాలని ఉంది.
గురువు కూర బొలుసు కూర చేసి రోసి మరి ఏంటి మంచిగా ఉంది మాకేం మరి తిన్నాము, మరి వాటికి తిన్నాం, సాంకోటి తిన్నాం, సాందట్టుకులు తాగినా ఒకటి కాదు.
నీకు మతునివే చెప్పు.
ఎప్పుడు చంద్రబాబు పోసేస్తాను అన్నీ ఒకటి తిన్నాం అప్పుడు.
కొర్రలు ఊదలు అవన్నీ తినేవారా? అది చూసావా అవన్నీ చెప్తున్నా అవుతుంది, వాళ్ళకి తెలియదు తెలియదు పాపం.
అమ్మమ్మ మీకు ఎన్ని సంవత్సరాలు, ఎన్నేళ్ళు అని అడగండి.
అవి తిన్నాడు జొన్నలు చల్లిపోయి అవి వేసుకొని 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 నెయ్యి గింజలు
అబ్బా. ఇప్పుడు నీకు ఎన్నో సంవత్సరం? ఎన్నో సంవత్సరం?
దగ్గర 81.
80 సంవత్సరాలు. 80 సంవత్సరాల వరకు ఇంత హ్యాపీగా ఆనందంగా ఎందుకున్నావంటే
మరి హ్యాపీగా మరి ఎట్లే మరి పిల్లలు రాకపోతే రాలేదు అంతా దూకిన అనేసి వచ్చినాను. కానీ
ఊరు నుంచి వచ్చావు. ఏ ఊరు?
మాది పూండి కాడ, పూండి అనుకో.
టెక్కలి దగ్గర. టెక్కలి దగ్గర, శ్రీకాకుళం జిల్లా టెక్కలి దగ్గర మీ ఊరు.
శ్రీకాకుళం జిల్లా.
ఇక్కడికి విజయనగరం కొడుకున్నాడు, మనవడు ఉన్నాడు, పిల్లవలచావు.
మనముడు మనముడు
మనవడు ఫంక్షన్ కూడా ఇంత హెల్తీగా ఆరోగ్యంగా వచ్చి మన మిద్దె తోట చూడాలని మన మిద్దె తోటకు వచ్చి తన అనుభవాలు ఆ రోజుల్లో ఏమేమి ఆకుకూరలు తిన్నారో ఆ పేర్లు చెప్పారు. ఇప్పుడు తెలిసిందా ఫ్రెండ్స్, ఆ ఆకుకూరలు అవన్నీ వాళ్ళు తిన్నారు కాబట్టి 80 ఏళ్ళ వరకు ఎంత హ్యాపీగా ఆనందంగా ఉన్నారు.
మరి ఒకటి ఇవిడేమో
ఇప్పుడు మనం తిన్న మోడర్న్ ఫుడ్స్కి ఎలా ఉంటున్నాము? 30 ఏళ్ళకి అలబడిపోతున్నాం.
ఇవిడు తోటకూర ఇగురు, నీవుడు ఏంటి అంతా ఇగురు కూరలు, ఇవుడు నూనెలు కన్నా నూనెలు కన్నా నూనెలు కన్నా ఇవిడు ఆవిడ అక్కడ చికెన్ బిర్యానీలు అవి ఏటిలే ఒకటిదే.
అది ఇగురు కూరలు కాదు, ఫ్రైలు కూరలు, చికెన్ బిర్యానీలు. అందుకే అమ్మా ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు ఉన్న వాళ్ళకి అందరికీ రోగాలు, చిన్న వయసులోనే పెద్ద బాధలు, ఎక్కలేరు, దిగలేరు, పని చేయలేరు, ఏమీ చేయలేరు.
మరి
నడుము నొప్పి, కాలు నొప్పి.
మరి
అన్ని బాధలు ఆడవాళ్ళకి ఆడవాళ్ళ బాధలు, మగవాళ్ళు కొన్ని ఆరోగ్యంగా ఉన్నారంటే వాళ్ళ బాధలు వాళ్ళకి ఉన్నాయంటే
మరి వాళ్ళ కష్టాలు వాళ్ళకి, మన కష్టాలు అవే. మరి ఎప్పుడు కూడా తినిస్తే అవి వేయిపోతున్నారు.
అది మంచి మాట చెప్పారు. ఆ వేపుడు కూరలు అవన్నీ ఇప్పుడు కొన్న తినే అలాగా.
ఎప్పుడు కూడా ఆవిడ
అది అప్పుడు మీ వ్యవసాయంలో మందులు ఏటేటి వేసేవారు?
ఆవిడ ఎలాంటి మందులా ఆవిడ వేస్తే కూరను డియ్యపు అవి అలాంటివి అవన్నీ పలాసన
కాదు, గత్తంతో పండించేవారు కాదా?
ఆవు పేడను గత్తంగా
పండించాలి గత్తమే గత్తం
గత్తం, ఆవు గత్తం.
చేసి.
గత్తం గత్తం.
గత్తం ఇప్పటికీ వేస్తారు.
ఎవరు మరి గ్యాసులు అయితే నీ గత్తం ఎలా వస్తుంది? నెలకు ఒక్క గ్యాసులు అయిపోతుంది, మరి నీ గత్తం ఎక్కడ వస్తుంది?
మరి ఆవులు ఉండేవి అప్పుడు.
ఆవిడేమో కొడుకులు, ఆవిడేమో గేదెలు ఆవులు పోతులు కట్టుకుంటే ఆవిడేమో 4 తట్లు 3 తట్లు అయ్యేవి అప్పుడు.
అది
ఇప్పుడు వాళ్ళు ఇది గ్యాస్ పొయ్యి మీద ప్యానల్తో టేపేస్తుంటే ఏమిటి అయిపోతాను ఇది.
అది అంతే, బూడిద లేదు, ఏటి లేదు.
పొయ్యి మీద వంట పిడకలు అవన్నీ లేవని చెప్తున్నారు.
అదే అవును. ఇప్పుడు మనకు కూడా బూడిద లేదు, కరెంట్ వచ్చేసింది మనకు కాల్చడానికి కూడాను.
అంతే లాస్ట్కి <laughs>
అంతే మరి.
అంటే కరెంట్లో పెట్టేస్తున్నారు కదా మనుషుల్ని కూడాను.
అలాగొచ్చింది. అయితే ఇప్పుడు మన గార్డెన్ చూసావు కదా, ఎలాగుంది? ఇప్పుడు మన గార్డెన్ చూసావు కదా, ఎలా ఉంది?
ఉన్నది మరి. మా మనోడు హైదరాబాద్ తీసుకెళ్ళినట్టు, ఈడే మా కిషోరు తీసుకెళ్తే టీవీలో రా మేము చూస్తున్నాయి అయ్యా నాకే
ఉమ్, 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 ఉమ్.
మీకు సంతోషంగా ఉంది కదమ్మా, మేడ మీద ఇన్ని మొక్కలు పండిస్తున్నారంటే చాలా హ్యాపీగా ఉంది కదా.
టీవీలో ఉన్నది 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 బాగుంది.
ఈమె మా చెల్లెలండి, ఆమె పేరు భార్గవి. ఎందుకు సిగ్గెందుకు?
అమ్మమ్మ పర్లేదమ్మా, ఎండ ఈ ఎండ చూడండి
ఆమె కూడా అమ్మమ్మ గారికి ఏమో అడుగుతున్నారు.
బాయ్ చెప్పే, ఉంటుంది.
అమ్మా.
మరి బాయ్ చెప్పు.
Bye bye
bye.
అది
bye
ఊరు నుంచి వచ్చిన చుట్టాలండి వాళ్ళు కూడా ఇంక నా వెళ్ళిపోతామంటున్నారు.
bye bye bye. వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను
ఆమె కూడా ముస్లింలు కాదండి, తెలుగు తెలుగు హిందూ.
హిందువే.
వెళ్ళిపోతాను వెళ్ళిపోతున్నాం.
మూత తీసినాడు
బాగుంది బాగుంది, చాలా చాలా బాగుంది.
అక్క మోతీ అక్క మళ్ళీ.
స్లో
స్లో మాటలో తీస్తే. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఎప్పటికప్పుడు ఇలా ఫ్రెండ్స్, మన గార్డెనింగ్ ఫ్రెండ్స్, మన చుట్టాలు ఫ్రెండ్స్ ఎవరు వచ్చినా కూడా ఈ గార్డెన్ సందడేనండి. ఎవరు వచ్చినా ఇంట్లో ఉండేది తక్కువ, పైకి వెళ్దాం పదా, మొక్కల్లోకి వెళ్దాం పదా అని వచ్చేస్తూ ఉంటారు. ఇంకేంటండి, ఇంకా హెయిర్ ఆయిల్ తయారు చేసేద్దామండి. నైట్ అయిపోయింది, హెయిర్ ఆయిల్ తయారు చేసేద్దాం. ఈరోజు ఆకులు వాడిపోతాయి లేకపోతే. అయితే ఆకుల్ని ఈ విధంగా నేను సపరేట్ చేసేస్తాను. ఇలాగ ఆకులు అంతా తీసి చక్కగా పువ్వు కూడా ఉంచుకోవచ్చండి. ఇదిగోండి, ఇది విత్తనాలు ఎండిపోయిన పువ్వులు వేద్దాం, వస్తాయేమో నాకు తెలియదు, వేద్దామని ఉంచాను. మట్టిలో వేసేస్తే వస్తే వస్తే, లేకపోతే లేదనేసి. ఈ పచ్చి ఆకుతోనే మనం చేసుకోవాలి హెయిర్ ఆయిల్ ఎప్పుడూ కూడాను. ఆ కొమ్మలు చక్కగా మట్టిలోని పెట్టేస్తానండి, బతికేస్తుంది. కొమ్మతోనే చక్కగా బతికించుకోవచ్చు అనమాట. ఈ కొమ్మలు మనం మట్టిలో పెట్టేస్తే ఇంకెవరికైనా పనికొస్తాయి కదా ఇవ్వడానికి, కవర్లో పెట్టేస్తాను. ఓకే అండి, నేను ఇది ఆయిల్ పోయడం అది చూపించడం మర్చిపోయాను మీకు. గబగబా వచ్చింది, ఆయిల్ పోసి స్టవ్ వెలిగించేసాను. నేను మొక్క 150 గ్రాములు 200 గ్రాములు ఆయిల్ అండి ఇది, 150 200 ఉంటుంది ఇంచుమించుగా. దానిలో ఇప్పుడు మీరు చూసిన ఆకులన్నీ కూడా వేయించి ఇలా సిమ్లో పెట్టి మరిగించాలండి. ఎందుకంటే అది పేలిపోద్ది కదా, అది పచ్చి ఆకులు కదా, అసలు ఆకులు తడి ఉండకూడదండి, బాగా కొంచెం ఆరాలి. నేను ఉదయం కోసిన ఆకులు కదండి, సాయంత్రానికి కొంచెం తడిపోయి ఉన్నాయన్నమాట. వాడిపోలేదు, పచ్చిగాను మరి తడిగాను లేవు, మీడియంగా ఉన్నాయి. వాటిని సిమ్లో పెడితే ఈ విధంగా పేలిపోకుండా ఉంటుంది. జాగ్రత్త అండి. తలతల మరిగే నూనె పచ్చి ఆకులు వేసడం అలా చేయకండి, ఆ స్టవ్ అంతా తుల్లిపోయి అంతా పాడైపోయి నూనె అంతా వేస్ట్ అయిపోతుంది. ఇదిగోండి, ఇలా మరిగేసరికి ఇలా విధంగా గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. ఆకులో ఉన్నదంతా స్మెల్ కూడా చాలా చాలా బాగుందండి, ఎక్సలెంట్. ఇది చక్కగా ఇంక ఇది వడపోసేయడమే ఇది. సో వడపోసేసి ఆ ఆకులు కంపోస్ట్లో వేసేసుకుంటాము. ఇదిగోండి హెయిర్ ఆయిల్ ఈ విధంగా వచ్చింది. మీకు చూపించడం కోసం ఈ ట్రాన్స్పరెంట్ బాటిల్లో వేసాను నేను, ఇది డ్రింక్ బాటిల్లో వేసాను. ఈ కలర్లో ఇలా వచ్చిందండి, వైట్గా ఉన్న కొబ్బరి నూనె ఈ కలర్లోకి వచ్చింది. స్మెల్ అయితే ఎంత బాగుందోనండి అసలు. ఎంత ఖరీదండి బయట ఈ ఆయిల్ కానీ కొనాలంటే చాలా ఖరీదు. కేశవర్ధిని హెయిర్ ఆయిల్ మన గార్డెన్లో చిన్న మొక్క పెట్టుకుంటే మనం ఈ విధంగా తయారు చేసి దీన్ని డైలీ చక్కగా హెయిర్కి మనం వాడుకోవచ్చు. అది అన్ని వయసుల వాళ్ళు వాడుకోవచ్చు, చిన్న పిల్లలకు కూడా రాయొచ్చు, పెద్దవాళ్ళకి కూడా రాయొచ్చు, ఎవరైనా రాసుకోవచ్చు. నేను ఎప్పుడు పారాషూట్ డబ్బాలో వేసి రాసుకుంటాను, మీకు చూపించడం కోసం దీనిలో వేసానండి నేను. ఈ విధంగా ఉంటుంది హెయిర్ ఆయిల్. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.